తిరుమలలో గత 10 రోజులుగా నడుస్తున్న భక్తుల రద్దీ క్రమంగా తగ్గుతోంది. ఆదివారం సాయంత్రం కొంత రద్దీ తగ్గింది. శనివారం వరకు శ్రీవారి దర్శనానికి 24 గంటల పైగా సమయం పడుతుండగా ఇప్పుడు 20 గంటలు పడుతోందని టీటీడీ చెబుతోంది. అయితే సోమవారం కొంతమేర రద్దీ తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. అయినా సరే టీటీడీ భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను కొనసాగిస్తోంది. తిరుమలలో అన్నప్రసాదం, తాగునీరు, పాలు అందిస్తున్నారు. తిరుమల వెళ్లే భక్తులకు ముఖ్యమైన గమనిక: కొండపై శ్రీవారి సర్వదర్శనానికి భక్తుల రద్దీ శనివారంతో పోలిస్తే ఆదివారం కొంత తగ్గింది. అలాగే ఎలాంటి దర్శన టికెట్లు లేకుండా తిరుమలకు వచ్చిన భక్తుల క్యూ లైన్లు కొనసాగుతుండగా ఆదివారం సాయంత్రానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయి కృష్ణతేజ్ గెస్ట్ హౌస్ వరకు క్యూలలో వేచి ఉన్నారు. ఈ భక్తుల దర్శనానికి 20 గంటలు పడుతుందని టీటీడీ తెలిపింది. అయితే 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు ఉన్న భక్తులకు కనీసం 2 నుంచి 3 గంటల్లోనే దర్శనం పూర్తవుతోంది. సోమవారం కూడా భక్తుల రద్దీ కొంత తగ్గే అవకాశం ఉంటుందన్నారు. తిరుమలలో రద్దీ పెరగడంతో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల కోసం ప్రత్యేకంగా ఆక్టోపస్ భవనం నుండి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా 8 బస్సులు ఏర్పాటు చేసింది. భక్తులను ప్రతి నిమిషం చేరవేసేలా చర్యలు తీసుకున్నారు. తిరుమలలో తెలుగు రాష్ట్రాలతో పాటుగా పలు రాష్ట్రాల్లో వేసవి సెలవులతో పాటుగా వీకెండ్ కావడంతో రద్దీ పెరిగింది. గత 10 రోజుల్లో సుమారు 2.60 లక్షల మంది భక్తులు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఇక తిరుమలలో భక్తుల రద్దీ పెరగడంతో టీటీడీ అవసరమైన చోట్ల అన్నప్రసాదం, పాలు, తాగునీరు అందిస్తోంది. అంతేకాదు, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం తిరుమలలో రద్దీ ఎక్కువగా ఉండే నారాయణగిరి ఉద్యానవనాల్లో పాటుగా మిగిలిన చోట్ల ఆహారాన్ని అందిస్తోంది. అలాగే తిరుమలలో శ్రీవారి సేవకుల సాయంతో అన్నప్రసాదం, ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. తిరుమలలోని పలు ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నారు. శిలాతోరణం, బాటగంగమ్మ గుడి వంటి మార్గాల్లో శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లలో ఉన్న భక్తుల కోసం ఏకంగా 27 ప్రాంతాల్లో తాగునీరు, 4 ప్రాంతాల్లో అన్నప్రసాదాల కౌంటర్లు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని సూచించారు. అలాగే పిల్లలకు పాలు కూడా అందజేస్తోంది టీటీడీ.